నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అందులో ఉన్న ప్రధాన నాయకులకు కొన్ని పార్టీ కార్యాచరణలు విస్తరించే కార్యక్రమాల కోసం కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టబోతున్నారు. అయితే ఈ మీటింగ్ పెట్టడంతో పార్టీలో కొత్తగా ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయా, అందులోనూ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏమైనా ఒత్తిడి జరుగుతుందా అనే దాని అంశాల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రెండేళ్ళు గడిచిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మేము మీకు టైం ఇచ్చాం, మీరు చేసింది ఏంది అనేది చూపమని అడిగాం, కానీ ఎక్కడ కూడా చూపట్లేదు, చూపలేదు కూడా. కాంగ్రెస్ పార్టీ ప్రజలను హింసించింది తప్ప ఎక్కడ కూడా పరిపాలన చేయలేదనేది తేల్చి చెప్పేసి, అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పెట్టుకుంటే స్థానిక ఎన్నికల వరకు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా డౌన్ఫాల్ అయ్యి మళ్ళీ ప్రజలు ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీని పైకి లేపారో అనే దాన్ని మనం నిన్నటిదాకా మాట్లాడుకున్నాం. అయితే ఈ రెండేళ్ల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఓ లెక్క అన్నట్టుగా కేసీఆర్ గారు ప్రధాన ఎవరైతే కీలక నేతలతో ఉన్నారో ఆ కీలక నేతలతోటి భేటీ అయ్యి ఈ పార్టీని ఇప్పుడు ఎట్లా తీసుకుపోవాలి, ప్రజల్లోకి ఏ విధంగా మనం వెళ్ళాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు దోచుకోవడం తప్ప ఏ ఒక్కరు కూడా ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చేలాగా డిమాండ్ చేయాలి ప్రభుత్వానికి, ఏ విధంగా ప్రతి ఒక్క ఏరియాలో బీఆర్ఎస్ పార్టీని బలపరచాలి, ఏ విధంగా ప్రజల కష్టాన్ని ప్రభుత్వానికి చూపెట్టాలనుకుంటూ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అధినేత అయిన కేసీఆర్ గారు అయితే కీలక నిర్ణయాలు రేపు తీసుకోబోతున్నారు. ఆయన బీఆర్ఎస్ భవన్కు రావడు. మొన్నటిదాకా కేసీఆర్ బయటికి రావాలి, నువ్వు వచ్చి బయటికి వచ్చి లేఖ రాస్తేనే కృష్ణానది జలాలపైన రివ్యూ మీటింగ్ పెట్టుకుందామని మాట్లాడుకున్న రేవంత్ రెడ్డి గారి మాట పరంగానే మాట్లాడుకుంటే కేసీఆర్ ఒకసారి బయటకు వచ్చినందుకే కాంగ్రెస్ పార్టీ అతలాకుతలమైపోయింది. రజతోత్సవ సభ పెట్టడంతో కాంగ్రెస్ పార్టీలో ఉనికి లేకుండా పోయింది. కాంగ్రెస్ ప్రధాన కార్యకర్తలు, కాంగ్రెస్ కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ తమ పార్టీని వీడి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఘనతను మనం చూసాం. ఆ ఒక్క మీటింగు రాష్ట్ర రాజకీయాల మార్పులకు దారితీసింది ఆ ఒక్క మీటింగ్. అట్లాంటిది ఒక కేసీఆర్, ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ పెడితే రాష్ట్రం నలువైపుల నుంచి పదిహేను లక్షల పైగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కదిలొచ్చారు ఆ కేసీఆర్ మాట వినడానికి జస్ట్. అయితే మళ్ళీ కేసీఆర్ బీఆర్ఎస్ భవన్కి రావడు, మరి వచ్చి ఏం మాట్లాడబోతున్నాడు, అసలు ఏం జరగబోతుంది, దేని మీద కీలకంగా చర్చించబోతున్నారు, అసలు ప్రజలకు ఏమైనా సందేశం ఇవ్వబోతున్నాడా? ప్రభుత్వం ప్రజల్ని పట్టించుకోవడం లేదు, చనిపోయేటోళ్ళకు కూడా మీరు చచ్చిపోవడం చెప్తున్నారు కానీ మీరు అధైర్యపడొద్దని ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కూడా ఇవ్వకపోవడం పైన కేసీఆర్ గారు అన్నీ ఫామ్ హౌస్లో ఉండి అన్నీ చూస్తున్నాడు. ఆయన ఫామ్ హౌస్లో ఉన్నా కూడా ఇద్దరే ఇద్దరు రాష్ట్రాన్ని గడగడలాడిచ్చేశారు. ఆ పెద్ద మనిషి ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, కానీ ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉందా లేకుంటే బీఆర్ఎస్ ఉందా అనే డౌట్ కాడికి వచ్చింది. మరి రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నట్టుగా వచ్చింది. రేవంత్ రెడ్డి ఏమో దోచుకోవడానికి పోతాడు, బీఆర్ఎస్ పార్టీ ఏమో దెబ్బ కొట్టగానే లబోదిబం అనుకుంటూ మళ్ళీ ఢిల్లీకి పారిపోతాడు. ఇవన్నీ చూస్తే ఒక సినిమా అని చెప్పుకోవాలి, ఒక సినిమా అని చెప్పుకోవాలి. యాజ్ it ఈజ్గా కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, బట్ రాష్ట్రంలో మాత్రం రాజకీయాలు తారాస్థాయిలో చేరిపోయిందంటే అర్థం చేసుకోవాలి. మరి ఫామ్ హౌస్లో ఉండంగానే ఇన్ని చేసిన ఆ పెద్ద ఆయన ఈరోజు బీఆర్ఎస్ భవన్కి మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే కథ వేరే ఉంటుంది, అగ్గి రాజేసుకుంటుంది నాకు తెలిసి. ఇక కేసీఆర్ గారు telangana bhavan ఇక రేపు ఇరవై ఒకటో తారీఖున రాబోతుందన్న ఒక సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా దేనిపైన అసలు దేని మీద చర్చ జరపబోతున్నాడు, మొదలుగా పొలిటికల్ ఎజెండా. ఇప్పుడు పొలిటికల్ ఎజెండా అంటే రెండు వైపులు ఉన్నాయి, ఒక వాళ్ళ పార్టీ తరఫున, రెండోది ఈ యొక్క ప్రజెంట్ రూలింగ్ గవర్నమెంట్ మీద కూడా వాళ్ళు కొంత కార్యాచరణలు తీసుకుపోతున్నారు. అసలు ఏ విధంగా ఏ ఏ ఏరియాలో ఎవరిని నియమించాలి, ఏ విధంగా కొత్త సంవత్సరం నుంచి మన యుద్ధాన్ని ప్రకటించాలి, ప్రభుత్వానికి ఉక్కిరి బిక్కిరి చేయాలి, ఈ పార్టీకే ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి చేయడం లేదు, గిట్టుబాటు రేట్లు కానీ రైతు బంధు కానీ యూరియా విషయంలో కానీ దేంట్లో కానీ వీళ్ళైతే బాగా ఇబ్బంది పాలు పెడుతున్నారంటూ ప్రతి ఏరియాలో కొందరి లీడర్లని ముందుకు నడిపే దిశగా, పార్టీని ముందుకు కదిలించే దిశగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు మొదలు పొలిటికల్ ఎజెండా పైన టార్గెట్ పెట్టే అవకాశం కూడా ఉంది. రెండోది రైతు బంధు పైన. ఇక రైతు బంధు విషయం పరంగా వస్తే రేవంత్ రెడ్డి ఆనాడు వ్యవసాయం చేయాలన్నా కూడా డబ్బులు లేని పరిస్థితి ఉండే. ఒకటే చెప్తున్నా, ఆనాడు నిజంగా భార్యల పుస్తెలమ్మి వాళ్ళు వ్యవసాయం చేసిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ దాటడానికే సాహుకారుల కాళ్ళలో పడి అప్పులు తీసుకొచ్చే కార్యక్రమాలు అవన్నీ కేసీఆర్ బంధు పెట్టి రైతు బంధు అని పెట్టడంతో ఎందరో మంది అప్పుల పాలు కాకుండా చాలా బ్రహ్మాండంగా వ్యవసాయం చేశారు. మరి ఆ మాట నమ్మి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఈరోజు రైతు బంధు లేకుండా పోయింది. ఆ రైతు బంధు మీద కూడా మాట్లాడడానికి కేసీఆర్ గారు ప్రధానంగా మక్కువ చూపబోతున్నారు. యూరియా పరంగా కేసీఆర్ గారు పరిపాలనలో రైతు బంధు ఇచ్చిన తర్వాత, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన తర్వాత, పుష్కలమైన నీళ్లు ఇచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఒక సీజన్కి యూరియా బస్తా వాడేటోళ్ళు తెలంగాణ రాష్ట్ర రైతాంగం. ఈ యూరియా మీద కూడా అసలు యూరియా ఎడిపోతుంది, మనం డైరెక్ట్గా తెలంగాణకు రావాల్సిందిగా కేంద్రం నుంచి కొన్ని ఒప్పందాలు మాట్లాడుకున్నాం, ఆ ఒప్పందాలు ఎడిపోయినాయి, మరి వచ్చిన యూరియా ఎడిపోతుంది, వీళ్ళు అమ్ముకుంటున్నారా ఏందనే దాని గురించి కూడా కేసీఆర్ గారు బయట పెట్టే కార్యక్రమం అయితే ఉంది. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ని మించి అప్పులు అవుతూ ఉంది. మరి వస్తున్న బడ్జెట్ ఎడిపోతుంది, అప్పులు ఎందుకు చేస్తున్నారు, తెచ్చిన అప్పుల్ని ఏం చేస్తూ ఉన్నారు అనే దానిపైన కూడా కేసీఆర్ గారు మాట్లాడతారు. ప్రజలకు కూడా దిశానిర్దేశాలు కూడా ఆలోచించే కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇక అప్పుల విషయం కూడా అదే. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న స్కామ్ గురించి స్కామ్ గురించి కూడా బయట పెట్టే కార్యక్రమాలు. తర్వాత రెండేళ్ల గవర్నమెంట్ల ఈ సాధించింది ఏంది, రెండేళ్ల గవర్నమెంట్ సాధించింది ఏంది, మరి మనం రెండేళ్ళ టైం ఇచ్చాం, వీళ్ళు ఏం చేశారు? మనం ఎక్కడ అడ్డుపడలేదు కదా. అభివృద్ధి చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ తోడుకుంటుంది, కానీ రాష్ట్రానికి అన్యాయం చేయకూడదు తెలిస్తే ఆ చంద్రబాబు నాయుడు తనే తరిమినట్టుగా తరమాల్సి వస్తుందని కేసీఆర్ గారు గతంలోనే చెప్పారు. యాజ్ టీజ్గానే ఇక్కడ కూడా రెండేళ్ల నుంచి అభివృద్ధి నిల్లు, ఓన్లీ ప్రజల్ని హింసించడే ఫుల్ అయిపోయింది ఇక్కడ. దీని మీద కూడా కేసీఆర్ బలంగా చర్చ పెట్టబోతున్నారు. అయితే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇక ల్యాండ్ అండ్ ఆర్డర్ గాడి తప్పిపోయింది. ఇష్టం వచ్చినట్టు చంపుకునుడు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే పోలీస్ వ్యవస్థ ఎట్లుండే, తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ ఎట్లయిపోయిందో దాని గురించి కూడా వివరించుకునే ప్రయత్నం ఉంటుంది. తర్వాత జనం కోసం మొదలుగా నాలుగున్నర కోట్ల ప్రజల జనం కోసం కేసీఆర్ గారు మనోధైర్యాన్ని ఇవ్వడానికి అయితే ప్రధానంగా బయటికి వస్తున్నాడు. ఇక పదో పాయింట్ లెక్క రాసుకుంటే కృష్ణా జలాలపైన మెయిన్గా వాటర్ సోర్సెస్ గురించి కేసీఆర్ గారు మాట్లాడడానికి, చర్చించడానికి, అదేవిధంగా మన గోదావరి నుంచి రావాల్సిన టీఎంసీ లెక్కల గురించి మాట్లాడుకుంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు టీఎంసీలు గోదావరి నుంచి మనకు రావాల్సింది. అదేవిధంగా మనకు ఈ గోదావరి కృష్ణా రివర్ నుంచి మనకు రావాల్సిన నీటి వాటాలపైన కేసీఆర్ గారు బయటకు వచ్చి దీనిపైన చర్చించగోరుతున్నారు, చర్చిస్తారు. మీరు ఒకటి ఊర్లలో గమనించారో లేదో, మనకు ఏవైతే ఇందిరమ్మ కెనాల్లో ఆనాడు నిర్మించిన ఇందిరమ్మ కాలంలో నిర్మించిన కెనాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెనాల్లో ఇప్పుడు దాకా స్టిల్ ఒక సుక్క నీళ్ళు కూడా రాలేదు. ఆ కెనాల్ని నమ్ముకొని చాలామంది మొక్కజొన్న వేసుకున్నారు, చాలామంది నారుమళ్ళను కూడా చల్లుకున్నారు. మరి ఇప్పటి వరకు కెనాల్లో నీళ్ళు రాలేని పరిస్థితి. రైతులు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఈ పాటికి పుష్కలంగా కాలువలు నడిచేది, మరి ఇప్పుడు ఎందుకు నడుస్తలేదంటే మనకు రావాల్సిన నీటి వాటాలని ఆంధ్రాకి తరలించి కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల బరాజ్ దగ్గర బరాజ్ తోటి నీళ్లను ఆపకుండా కిందికి వదిలేయడం, ఇసుక కోసం కకృతి పొడి ఇన్ని కార్యక్రమాలు అన్నిటిపైన నీటి మీద కేసీఆర్ గారు ఏ విధమైన యుద్ధం చేశారో మీరు చూసింది. అదే నీటి జలాలు ఈరోజు పక్క రాష్ట్రాలకు తరిపో తరలిపోతుంది. రేవంత్ రెడ్డికి దానికి గ్రీన్ సిగ్నల్ వేసి గ్రీన్ స్టాంప్ వేసి సంతకాలు కూడా పెట్టొచ్చిండు. ఇలా పెట్టొచ్చడంతో కేసీఆర్ గారు దీనిపైన ఎట్లయినా మనం మరోసారి యుద్ధం చేయాలి, ప్రాంతేతరవాది తెలంగాణకు ద్రోహం చేస్తే పొలిమేరల దాకా తరుముతాం, ప్రాంతీయవాది తెలంగాణకు ద్రోహం చేస్తే బొంద తీసి గొయ్యి తీసి పాతేస్తాం అనుకుంటూ కేసీఆర్ చెప్పారు కదా. యాజ్ టీజ్గా అదే వ్యూహం జరగబోతుంది. కానీ ఇక్కడ మీకు ప్రధానంగా అర్థం కావాలి, కత్తి ఆంధ్రోడిదే, కత్తి ఆంధ్రోడిదే, పొడిచేది మాత్రం తెలంగాణోడే అని బలంగా ఆనాడు కాళోజీ గారు తన నోటి ద్వారా చెప్పిన మాట ఇది. యాజ్ it ఈస్గా ఆంధ్ర కత్తి పొడిచేది మాత్రం రేవంత్ రెడ్డి. అందుకనే కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. అందుకనే ఈ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఇదే. ఈ యొక్క రెండేళ్ల పాలన పైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం బిల్కుల్ బాగోలేదు. నన్ను అడిగితే మాత్రం దానంత దరిద్రమైన ప్రభుత్వం ఎక్కడ లేదనే చెప్తా. ఈరోజు ఎందరో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన ఛానల్లో చాలామంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ బాధలు చెప్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి రాకుండా ఉండుంటే ఇంకా రాష్ట్రం బాగుపడేదేమో, ఈవిడ వచ్చినప్పటి నుంచి కటిక దరిద్రం అయిపోయింది రాష్ట్రానికి, ఏది చేయాలన్నా కూడా ఆ పని కావడం లేదు, ఏ వస్తువు అమ్మాలని కూడా అది అమ్మ అమ్మకపోవడం లేదు, అసలు గోస గోసగా ఉంది, ఎవ్వారమే కథ ఉందనుకుంటూ చాలా వరకు రాష్ట్ర ప్రజలు బాధపడుతున్న తీరును కూడా మీకు చూపించే ప్రయత్నం కూడా చేశారు. అందుకని వీటన్నిటిపైన ఈ ఓరల్ సబ్జెక్ట్ పైన kcr గారు telangana bhavanలో కీలకంగా దీనిపైన చర్చలు జరపడానికి గల అవకాశం ఉంది.